చంటి అయితే మధుకి ఫోన్ చేసిన తర్వాత ఇంకా తనకి యాక్సిడెంట్ అయింది నాన్నకి అని చెప్పంగానే ఇంకా తనైతే అక్కడి నుంచి కంగారు పడుతూ వెంటనే పద్దు స్కూటీ తీసుకొని అయితే వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఇంకా వచ్చి సుబ్బుని చూసేంత వరకు ఇంకా మధు అయితే ఇంక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏం జరిగిందా ఏందా నాన్నకని చెప్పని. ఇంకా పద్దు అయితే మీకు యాక్సిడెంట్ జరిగిందని చంటి చెప్పినంతసేపు తను ఏడుస్తూనే ఉంది అని చెప్పి అనేటప్పటికీ, ఎందుకు నాన్న నీకు ఇన్ని బాధలు, నాకేం కాదులే మనకు ఈరోజు అని చెప్పనంటే స్వరూప అయితే తను ఈరోజు మీరు లేచిన టైం బాగుందండి, మనకి ఏ గండం లేకుండా చిన్న చిన్న దెబ్బలతోనే మీరు బయటపడ్డారు అని అంటే, ఇంకా చిన్ని అయితే మాత్రం నా వల్లే కదా నాన్న మీకు ఎన్ని కష్టాలు, నా చదువుకు డబ్బులు పెట్టాలనే కదా మీరు ఇంత కష్టపడుతున్నారు, నాకు అసలు ఆ చదివే వద్దు అంటే, ఇంకా సుబ్బు అయితే ఒక్కసారిగా పైకి లేచి నేను కష్టపడేది నువ్వు నీ కోసము అని చెప్పనని అంటాడు. వద్దు నాన్న, నా కోసం నువ్వు ఇంత కష్టపడద్దు, నేను చదువు మానేస్తాను, మీరు అప్పుడు లక్షణంగా ఉంటారు అని చెప్పనంటే, లేదమ్మా నువ్వు ఇంట్లో సంతోషంగా నువ్వు తిరుగుతూ ఉంటేనే అదే నాకు సంతోషం, నువ్వు చదువుకొని పెద్ద స్థాయికి నువ్వు వెళ్ళాలి అని చెప్పనని సొంత కన్న బిడ్డను కూడా కాదనుకొని ఇంకా వాళ్ళిద్దరి ఆశలంతా మధు మీదే పెట్టుకొని బతుకుతూ ఉంటారు. ఇంకా మధు కూడా అయితే నేను శనివారం ఆదివారం ఎట్టా సెలవుగా ఉంటాను కదా, ఆ 2 రోజులు మీరు రెస్ట్ తీసుకుంటున్నానా, ఆ 2 రోజులు కూరగాయలకి నేనే వెళ్తాను అని చెప్పనని అంటే, సరే నాన్న నువ్వు ఎట్ట చెప్తే అట్టే అని చెప్పనని ఇంకా అంటాడు. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా బాలరాజు ఫోటో అయితే చూసుకొని ఒకటి ఏమైనా బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క మహి అయితే ఆ పెయింటింగ్ వేసింది చిన్ని అని చెప్పని తెలుసుకున్న తర్వాత నుంచి దాన్ని ల్యాప్టాప్లో పెట్టుకొని దాన్నే చూసుకుంటూ ఎక్కడున్నావు తొందరలోనే అంటే నాకు నేను ఇండియాకు వచ్చింది నీకోసము, కానీ నువ్వు ఈ ఊర్లోనే ఉండావని చెప్పని నాకు కొంచెం తెలిసింది అని చెప్పిన తర్వాత ఇంకా నేను నా మనసు చాలా సంతోషంగా ఉంది అని చెప్పని అనుకుంటూ ఆ ఫోటోని చూసుకుంటూ ఉంటాడు. కానీ నాగవల్లికి అయితే చాలా కోపం వస్తుంటుంది, వీడు చిన్ని ఉందని చెప్పి తెలిసిన కాడి నుంచి ఆ ఫోటో పట్టుకొని కూర్చొని ఉన్నాడని చెప్పనని. ఇంకా స్వరూప అయితే ఇంకింట్లో పనులన్నీ ముగించుకొని ఇంకా చిన్ని దగ్గరకైతే వస్తుంది. చిన్ని అయితే ఇంకా బాలరాజు ఫోటో చూసుకొని తను బాధపడుతూ ఉంటుంది, ఇన్ని రోజులు మిమ్మల్ని ఎలా చూడకుండా ఉన్నాను నాన్న అని చెప్పనని. ఇంకా స్వరూప ఏమనుకుంటుంది, సుబ్బు కోసమే తను బాధపడుతున్నట్టుంది అని చెప్పనని, ఏమి చిన్ని మధు ఇంకా పడుకోలేదంటే నాకు నిద్ర పట్టడం లేదమ్మా అని చెప్పని అంటుంది. మీ నాన్న గురించి ఆలోచిస్తున్నావు కదా అంటే స్వరూప లెక్కలో సుబ్బు అనుకుంటుంది, కానీ చిన్ని మాత్రం బాలరాజు కోసం బాధపడుతూ ఉంటుంది. అవన్నీ వదిలేసి అమ్మ మీ నాన్నకి ఏం కాలేదు కదా అని చెప్పనంటే, ఇప్పుడు నా రోజు జైల్లో నాన్న కలిశాడా లేదా అని చెప్పనని ఎందుకు నాకు అబద్ధం చెప్పానని అడగదామా, అయినా వద్దులే ఇప్పుడున్న సిచ్యువేషన్లో బట్టి అమ్మని ఇలా అడగడం తప్పు, అమ్మ నీ ఒళ్ళు కోసేపు పడుకుంటానమ్మా అని చెప్పని అనగానే ఇంకా స్వరూప కూడా పడుకోమ్మా అని చెప్పని తన తల నిమురుతూ తను పడుకుంటుంది చేస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఏడుస్తూనే ఇంకా కావేరి అయితే చిన్నపిల్లప్పటి నుంచి జైల్లో తనను పట్టుకొని అన్ని బాధలు పడినా కానీ చిన్ని విషయంలో ఏ రోజు తన ప్రేమ మాత్రం బయటకు చెప్పకుండా చూపించింది. ఒళ్ళో పెట్టుకొని పడుకున్నది అవన్నీ గుర్తు తెచ్చుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. మహి అయితే మాత్రం ఇంకా చిన్ని వేసిన పెయింటింగ్ చూసి అలాగే తను ఉన్నాడని చెప్పని ఇంకా నాగవల్లి అయితే ఇంకా ఒకటి పోయింది ఈ మహి అనుకుంటే మళ్ళీ ఈ మహికి ఈ పెయింటింగ్ రూపంలో మళ్ళీ వచ్చి ఆ చిన్ని గొడవ తగిలించుకున్నాడు. ఇప్పుడు ఏం చేస్తే వీడు మారుతాడు అని చెప్పనని ఇంకా నాగవల్లికి అయితే పెద్ద పరీక్షలాగే అయిపోతుంది. ఇంకా మొత్తం అయితే ఇంకా తల కట్టుకట్టుకొచ్చి ఇంకింటికి తీసుకొచ్చిన తర్వాత నుంచి కూడా చిన్ని వేసిన పెయింటింగే చూస్తూ ఉంటాడు.